మీరు నిన్న చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండ్రు. మరి చూసుకున్నట్లయితే తెలంగాణ అంటే సిరిసిల్ల ఒక నియోజకవర్గం కాదు, సిరిసిల్లను సిద్దిపేట లేకపోతే గజ్వేల్లో కాదు తెలంగాణ అంటే. తెలంగాణ అంటే 119 నియోజకవర్గాలు. నీ ఒక్క నియోజకవర్గం అభివృద్ధి చేసుకుని పెద్ద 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 మాటలు, గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతున్నావు కదా. మరి వచ్చి సికింద్రాబాద్ నియోజకవర్గంలో ఒక్కసారి చూడు, ఏం అభివృద్ధి చేస్తున్నారో, మరి ఏం బంగారు తెలంగాణ అంటారో ఒక్కసారి ఆలోచించండి. మీరు కిషన్ రెడ్డి గారిని చాలా పెద్ద పెద్దగా మాటలు మాట్లాడుతున్నారు కదా. రేపు రాబోయే రోజుల్లో మరి రేపు ఏప్రిల్ 8వ తారీఖు ప్రధానమంత్రి మోడీ గారు వస్తున్నారు. మరి ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ని 700 కోట్లతోని అభివృద్ధి చేయబోతున్నారు. మరి తప్పకుండా సికింద్రాబాద్ నియోజకవర్గంలో కూడా అభివృద్ధి చూపించబోతున్నాము. మరి రాష్ట్రం మొత్తంలో కూడా ప్రధానమంత్రి మోడీ గారు ఏమేమి అభివృద్ధి చేసి ఏమేమి నిధులు పంపించారో రేపు కిషన్ రెడ్డి గారు పవర్ పాయింట్ ప్రాజెక్టు చేసి రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ప్రధానమంత్రి మోదీ గారు అభివృద్ధి చేశారో కళ్ళకు కట్టినట్టు చూపించడం జరుగుతుంది.